సాటర్డే కదా, పొద్దున్నే ఇప్పుడు సెవెన్ థర్టీకి లేసామన్నమాట. పిల్లలకి స్కూలు ఆఫీస్ ఏమి ఉండవు కదా ఈరోజు, అందుకనే వేడివేడిగా బయట వర్షం పడతా ఉంది, అందుకనే Katte pongali అయితే చేస్తున్నానండి. Welcome to Sravanthi fashions and cooking. Katte pongali ఏమి ఇంగ్రీడియంట్స్ ఎక్కువ లేకుండా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూసేయండి, ఓకేనా?
ఈ పప్పు పొంగల్ తింటే పిల్లలు కూడా చాలా మంచిదండి, ఎందుకంటే దాంట్లో మిరియాలు అన్నీ వేస్తాం కదా, చాలా బాగుంటుంది. నేను ఈ పప్పు పొంగల్కి పెసరపప్పు అండ్ బియ్యం తీసుకున్నాను. పెసరపప్పు వన్ కప్పు తీసుకుంటే బియ్యం కూడా వన్ కప్పే తీసుకోవాలి. చక్కగా ఫస్ట్ వాటర్ పోసేసి చక్కగా క్లీన్ చేసుకోవాలన్నమాట. చక్కగా క్లీన్ చేసేసుకొని ఆ వాటర్ అంతా తీసేసి మళ్ళీ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చక్కగా నానబెట్టుకోండి, అప్పుడే చక్కగా బాగుంటుంది. నేను పోపు కోసం మిక్సీలో జీలకర్ర, మిరియాలు, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి. నేను పచ్చిమిర్చి కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మిరియాలు వేసాను కాబట్టి ఒక ఒకటి వేస్తున్నాను. చక్కగా బరక బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అప్పుడు తినేటప్పుడు మనకి చాలా బాగుంటుంది. వీటిని పోపు పెట్టుకోవాలి. ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాతకి జీలకర్ర, ఆవాలు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, అప్పుడంతా వేసేసుకొని ఒక టెన్ సెకండ్స్ చక్కగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈలోపు కుక్కర్లో చేస్తున్నాను అన్నమాట. ఇది కుక్కర్లోకి మొత్తం వేసేసుకున్నాను. కొంచెం వాటర్ పోసుకున్నానండి, అప్పుడే మనకి అదంతా మెత్తగా అవుతుందన్నమాట. చూడండి ఎంత బాగా చక్కగా నానిపోయాయో. చక్కగా నేను ఒక ఫోర్ విజిల్స్ పెట్టుకున్నానండి. ఫోర్ విజిల్స్కి చక్కగా బాగా మెత్తగా అయిపోతుంది. నేను విజిల్స్ అంతా తీసేసిన తర్వాత దాంట్లో వాటర్ అయిపోతాయి కదా, అలా తింటే బాగోదు కదా, దాంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని చక్కగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాతకి వాటర్ పోసేసుకోండి. వాటర్ పోసుకొని మనం పప్పు అయితే ఎలాగ మెత్తగా నలుపుతామో అలా నలుపుకోవాలి. చూడండి ఎంత బాగుందో. దాంట్లోకి పోపు వేసుకొని తింటుంటే ఉంటుందండి, వేడి వేడిగా వర్షం పడేటప్పుడు తింటుంటే చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.